జోహార్ వైఎస్ఆర్! సాధిద్దాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, సాధిద్దాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు.
జోహార్ వైఎస్ఆర్.
అందరు ఎడలు జరిగితే అందరికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దినము వర్ధంతి. అందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్లో మరి చెన్నకేశ్వర రెడ్డి గారి సారథ్యంలో మరి రుద్రగౌడ అన్న గారు అందరూ వచ్చి మీ అందరికీ పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుందమ్మా. పేద ప్రజల గుండె చప్పుడు, పేద ప్రజల ఇబ్బందులను ఎరిగినటువంటి మహానాయకుడు, మన ప్రియతమ నాయకులు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వంలో, అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారి సారథ్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, నాయకులు రుద్రగౌడన్న గారికి, అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ అయినటువంటి రఘుసారి గారికి, అదేవిధంగా నజీర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నారాయణ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి యొక్క సేవలు మనము చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పేద ప్రజల గుండె చప్పుడు ఆయన, పేద ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇబ్బందిని ఎరిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల యొక్క ఇబ్బందులను కూడా గుర్తెరిగి ఆయన అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి మేలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్తా తెలియజేస్తా ఉన్నా. ఆయన యొక్క ఆశయ సాధన కోసం జగన్ గారికి వెన్నంటూ ఉండి పనిచేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ముందుకు వచ్చారు. కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక శోకకి గురైంది. ఆ శోక వచ్చి ఏంటంటే మన దివంగత నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు తన ప్రాణాన్ని రాష్ట్రం కోసం అర్పించినారు. ఆ శోక్లో నుంచి మనం బయటకు రావడానికి ఇంతవరకు మనం చేయలేకపోయినాం. ఆ ప్రయత్నంలోనే మన రాష్ట్రం ఇంకా ముందు జరుగుతుంది. ఆయన్ని ప్రతిరోజు ఎవరో ఒకరు ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా, ఒక కుటుంబం కానీ ఒక మనిషి కానీ ఈ రోజు కూడా గుర్తు చేసుకుంటున్నాడు ఆయన.
ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు క్రీస్తుశేషులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం అనేది చాలా దుఃఖమైనటువంటి మనందరి బాధలు ఉన్న సమయంలో చేసుకున్నటువంటి ఒక కార్యక్రమం. అయినా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా మనలో అందరిలో అందరి గుండెల్లో ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చినాడో ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి బీదవాడి గుండెల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, పిల్లలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతుల గురించి ఉచిత కరెంట్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన యొక్క ఫలితమే ఈరోజు మరి అవన్నీ కార్యక్రమాలు మరీ తిరిగి ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన తండ్రితో తండ్రి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మరి అన్ని కార్యక్రమాలు చేపట్టిన దురదృష్టకరంతో మనమంతా కూడా ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయినా ఈరోజు కార్యకర్తలు నాయకుల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు తీసిపోయి రాబోయే దినాల్లో మనమంతా కూడా జగనన్నకు అండగా ఉండాలని, అందరూ మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.